అయ్యో డోర్ తీసుకుందిరా దేవుడా. అరే మీద పడతాయిరా.
మీద పడతాను కొడుకు, కట్టె భయపడతా, బాంబులకే భయపడపా. ఇట్లాంటి ఇట్లాంటి
ఫ్రెండ్స్, మొన్నైతే మా ఇంటికి కోతులు వచ్చినాయండి. ఎంత అల్లకల్లోలం చేసినా, ఎంత అంగడి చేసినా, ఎంత మందిని ఆగం పట్టించినాయంటే చూడండి, ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత టెన్షన్ పడ్డామో.
అయ్యో డోర్ తీసుకుందిరా దేవుడా.
నిజంగా మా కళ్ళ ముందే కోతులన్నీ కూడా లోపలికి వెళ్ళిపోయినాయండి. ఏం చేయలేకపోయినా ప్రతి డోర్ దగ్గర కూడా ఒక రెండు కోతులు కాపలా ఉన్నట్టు ఉన్నాయి.
అమ్మ బాబాయ్.
టమాటా టమాటా ఉండేగా, టమాటా
ఇంకొక ఫోన్ మామయ్య. చూస్తున్నారు కదండి ఎంత టెన్షన్ పడుతున్నారు మా అమ్మ నాన్న కూడా. ఎందుకంటే పక్క రూమ్లో తమ్ముడు మరదలైతే బయటికి వెళ్ళారు, ఇంట్లో ఎవరూ లేరు. డోర్ తీసుకొని ఎన్ని కోతులు లోపలికి వెళ్ళినాయో కూడా తెలియదు. పాపం మొన్ననే సామాన్ కూడా తీసుకొచ్చి అన్నీ పెట్టిందంట. ఏం చేస్తాయో, ఎంత అంగడి చేస్తాయో అనేసి అమ్మకి ఎంత టెన్షన్ అవుతుంది. డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్ళి చూద్దామంటే కూడా ఛాన్స్ ఇవ్వకుండా కోతులన్నీ కూడా డోర్ల దగ్గర నిజంగా కాపలా కాసినట్టు చేసినాయండి. మాకు వీడియోలో అసలు తీయడం కూడా కుదరలేదు. కొంచెం డోర్ ఓపెన్ చేస్తే చాలు మొత్తం మా మీదకే రావడం.
ఏం తింటానే అవి?
అమ్మను
పోతానే వాడికి భయం ఉండదేమో.
ఏం దొరికినాయా మామ?
కూడా రెండు మూడు సార్లు చీర పట్టుకొని లాగింది.
మనం లోపల కూర్చున్నాం దా.
నువ్వు అట్లా ఎందుకని నువ్వు అది తీసినందుకు అది నరేష్ ఇంట్లోకి వచ్చాక నీకు అంతే, ఇక్కడికి వచ్చాక క్లియర్ వెళ్తుంది.
గన్ని బాంబులు వేసిండు, గంత సౌండ్ వచ్చిందా? పక్కనే వేసిండు, అవి కాదు ఆమె.
మరి అంటే బయటకి వెళ్ళి అది పెడితే అయింది.
ఏం చేద్దామంటావు మరి?
ఇది చేసావా? ఇదే ఎక్కడికి పోతుంది అది అనుకుంటే సంతానం ఏం చేస్తుంది?
అరే మీద పడతాయిరా.
మరి మీద పడతానే కొడుకు, కట్టె భయపడతా, బాంబులకే భయపడపా.
అసలే భయపడుతున్నా, వీడికి
ఇట్లాంటి ఇట్లాంటి
ఇప్పుడు
వాళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నారు, ముగ్గురు నలుగురు ఉన్నారు. అది ఎట్లా చేస్తుంది అది?
ఉన్నది ఇంకా
ఏమో దాలే ఉన్నది.
అక్కడే ఉన్నాయి, ముగ్గురు నలుగురు ఉన్నారు వాళ్ళు.
నేను ఇంకో
చేసిన రాని ఏం చెప్పిన
ఏమి లేదు, చుట్టూ జాలి పెట్టి వాట నీ వాటికి తగ్గట్టు
ఎక్కడ జాలి పెట్టిమంటావు? ఏడ జాలి?
ఏడ కాలు ఉంటే ఆడ జాలి ఏమి రాకుండా అందరు గట్టిగా పెట్టుకుంటలేరు. రారా గీ.
ఈ సందులో గా సందులు అనుకుంటాడు. బాబాయ్ అటు సైడ్ కోతుల సందులు ఉన్నాయి.
ఏ నిహా లేను లే,
నీకు నువ్వు తట్టుకొని పడుతుంది.
లోపల ఉన్నాయి కావచ్చురా లోపల.
మళ్ళీ కడతాయి.
చిన్నప్పుడు కానీ నిచ్చెన వేసుకొని కానీ రెండు బాంబులు వేయండి.
ఇంట్లో అవును కానీ ఇంట్లో ఎంత తయారు చేసి ఒక గంట ఇది మరి ఏం చేద్దాం కానీ ఇంత ఇంకా నిహానికో ఇంతకు వచ్చింది, నిహాని ఇంతకు వచ్చింది నయమనుకోవాలి. అందరూ వస్తున్నావు ఏం కోసం మరి ఏం కదా
మీ పైకి వస్తారు ఇంకా.
రెండు సార్లు మీద పడ్డాయి.
నేను తర్వాత నాకు తర్వాత
ఉన్నాయారా?
దా
నేనే నేనే పెట్టు. దా. నువ్వు పెట్టాలా? నువ్వు బాంబు పెట్టు. నాకు పెట్టాలి మరి
లోపల ఎన్ని ఉన్నాయేమో.
నువ్వు పెట్టు పెట్టు పెట్టు.
లోపల లోపల ఉన్నాయి బాగా, అసలు లోపల ఎన్ని ఉన్నాయో మరేమో.
ఓ పైనుంచి పైనుంచి దూకుతున్నాయి. ఏ అది అంతమంది ఉన్నా భయపెట్టిస్తుంది. ఏ
చూస్తారా ఎంత భయం?
ఏ ఏ కొంచెం ఊరుకుంటుంది. నేనే అది ఘోరం చేస్తుంది అది అసలు వాళ్ళనే భయపెట్టిస్తుంది. అవి చూసినా అది ఎట్లా భయపెట్టిస్తుంది.
నువ్వు లేరా? నువ్వు భయపడు.
అది నాకు తెలుసా బాంబు.
పెద్ద పెద్ద బాంబు భయపడతారంటే చూడు,
మీరు రూమ్లో
తలపైతే నరేష్ నువ్వు అడ్డం లేరా? నువ్వు భయపడుతున్నావు. నేను చూడు ఈ తలుపులు కష్టం.
ఇటు బాగానే వచ్చినట్టున్నాయి మళ్ళా.
మా దీనికి కాటు పడాల్సింది ఖచ్చితంగా.
అసలు భయపడితేనే లేదా?
నాన్న నువ్వు పో.
బాంబులు పెట్టుకుని కొడుకు బాంబులు అటు పెట్టు.
అది ఘోరంగా అది చేస్తా నాకు పోయినాయా? వామ్మో ఇవన్నీ పడేసినాయి కదా. అదే కదా ఘోరం చేసినాయి కావచ్చు కదా. అబ్బాబ్బాబ్బా.
అది ఒక్కటి బాగా ఇస్తాను.
ఆహా ఇల్లంతా ఘోరం చేసేసినాయమ్మా దేవుడా. నేను డోర్ పెట్టేసిన ఇక్కడ, డోర్ పెట్టేసిన డోర్ పెట్టేసిన మొత్తం ఇక్కడ అన్ని పడేసినాయి.
అన్ని పడేస్తాయి, నేను ఎందుకు అన్ని పడేస్తాయి.
లేవు లేవు ఇంట్లో లేవు. నేను ఇక్కడ డోర్ పెట్టినా మళ్ళీ నువ్వు వస్తావా?
డబ్బులు పడేసిన.
డబ్బాలు బియ్యం బస్తా పిండి రాలేదు, బెడ్రూమ్లోకి రాలేదు, వచ్చినట్టు లేవు. ఏమన్నా దాక్కున్నాయింది బొమ్మను పడేసినాయి. లేవు లేవు ఇంట్లో లేవు.
టూ త్రీ అవర్స్ తర్వాత అయితే కోతులన్నీ కూడా బయటికి వెళ్ళిపోయినాయి. ఇంకా మాతో వశం కాక మా తమ్ముడికి కాల్ చేసి చెప్తే వాళ్ళ ఫ్రెండ్స్ని అందరిని పట్టుకొని వచ్చి ఎంతసేపటికి కూడా కొడితే కానీ ఆ కోతులు అయితే పోలేదు.
అగో రంధ్రం చేసినాయి దానికి, రంధ్రం చేసి మొత్తం చీ పప్పు కందిపప్పు, బియ్యం, చింతపండు, టమాటాలు, ఏడు టమాటాలు పడేసినాయి.
చూడండి ఎంత అంగడి చేసినాయో ఇంట్లో.
ఓ మొత్తం అది వన్నం కూడా ఇంకా చేసిన
నూనె అంత ఏంది?
నూనె దీనిలో పోయినట్టుంది కదా, మొత్తం అన్నీ పడేసినాయి.
ఎంత?
క్లాత్ లేదా? పిండి వార వస్తాను ఇక, ఉతికినాయి కావచ్చు.
ఆరు.
నూనె ఇందులో ఉండేనా ఎక్కువనే?
ఇంకా అసలు అదృష్టం ఏంటంటే పిల్లలందరూ కూడా అప్పటిదాకా ఇదే రూమ్లో ఆడుకున్నారండి, ఇక్కడే ఆడుకున్నారు.
ఉండేనా? మొత్తం పోయింది. మూత లేదు.
ఇంకా స్కూల్కి టైం అవుతుంది, టిఫిన్ చేద్దామని చెప్పేసి అందరూ ఆ రూమ్లోకి అయితే వచ్చేసిండ్రు.
ఆయన ఇటు పెట్టు, చినుకులే చినుకులే అన్ని.
ఆ రూమ్లోకి వచ్చిండ్రో లేదో ఇక కోతులు వచ్చినాయి. ఒక నాలుగైదు గంటల దాకా పోకుండా అట్లనే సతాయించినాయండి. అసలు ఇంకా మా పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళలేదు. ఆ టాటా ఏస్ డ్రైవర్స్ ఇంకా హారన్ కొట్టి కొట్టి ఇక రావట్లేదు అని చెప్పేసి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు.
అమ్మా అయ్యా కొత్త టవలు.
ఇంకా మా అమ్మ ఏమో బాంబులు వేస్తే చూడండి, ఆ బాంబు వెళ్ళి ఒక టవల్ పైన పడి ఇదిగో ఇట్లా జరిగింది.
నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఇప్పటికే ఎక్కువైంది. ఆగు, నువ్వు పొద్దు నుంచి అన్ని దారుణాలు అన్నీ చేస్తాను. ఆగు, నీళ్ళు పోస్తే మంట లేస్తుంది. ఇంకా పక్కకు పక్కకు సైకిల్ ఉంది, ఇక్కడ వాషింగ్ మిషన్ ఉంది.
ఇది ఏందరా గట్ల పెట్టాదంటే ఇంత బేపిగా అంటే ఏంది?
ఈ బియ్యం ఏంటి చెరిగినాయి? ఇవన్నీ మొత్తం బాగానే తిన్నాయి. ఇగో ఇది పొద్దున టవల్ కప్పుండే కదా,
ఫ్రెండ్స్ చూసారు కదా, కోతులు తిరుగుతున్న ఏరియాలో చాలా జాగ్రత్తగా ఉండండి.
చెరుగుదామని పెట్టిండ్రా?
డోర్లు మాత్రం నిర్లక్ష్యంగా కూడా అసలు ఓపెన్ చేసి పెట్టకండి. పిల్లల్ని కూడా అట్లనే వదిలేయొద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. Thanks for watching. Bye bye friends.